హలో పేరు చెప్పావు మరి టైం అండ్ ప్లేస్ కూడా కన్ఫర్మ్ చేస్తే కలిసేద్దాం కదా నీలాంటి యంగ్ అండ్ బ్యూటిఫుల్ డాక్టర్స్ కోసం నా నెట్వర్క్ లో మంచి నైట్ ప్యాకేజీలున్నాయి ఎన్నిసార్లు అయినా కాల్ చేసుకోవచ్చు హాయ్ ఆఫర్ నచ్చితే ఊమ్మను నచ్చకపోతే ఊహం అను అంతేగాని చుట్టూ జనం ఉన్నారు కదా ఓవర్ యాక్టింగ్ చేసావు అనుకో ఏదో రోజు నెట్వర్క్ టెంపేస్లో దొరుకుతావు అప్పుడు అరే జమిని చూసారా ఛాన్సే లేదు ఆయన ఎక్కడ పోలీస్ స్టేషన్ రా కన్ఫర్మ్ ఇంపాసిబుల్ నా ల్యాప్‌టాప్ పోయినప్పుడు కూడా నేను పోలీస్ స్టేషన్ కి వెళ్ళలేదు అరే మీరేంటండి ఇక్కడ రన్నింగ్ ట్రైన్ కాబట్టి సరిపోయింది ల్యాప్‌టాప్ నా పరిస్థితి ఏంటి ఏరా జమిని ఛాన్సే లేదు హలో చైలు ఇక్కడ కొంతమంది రౌడీ వెదవాలు ఉన్నారు వాడు ఏం మాట్లాడుతున్నారు వాడికే అని తెలుసా కిల్డమ్ రైట్ దేర్ ఇలాంటి రౌడీ వెదవాన్ని ఊరి తీయాలి ఏంటి ఇప్పుడు ఆ అమ్మాయి ముందు రౌడీలను కొట్టి హీరో అయిపోదామనే ఛాన్సే లేదు వీడు వాళ్ళకని చూస్తుంటే టర్నింగ్ లో స్లో అయినప్పుడు రన్నింగ్ లో దీపేలా ఉన్నాడు

ఎత్ర నార్యస్తు పూజంది రమ్మంతే తా కార్ని ఉడికితే అర్థం తెలిసేదాన్ని కొడతా

తెలుసుకున్నావా లేదా కొత్త చేత చేయను ప్రామిస్ తిల్ సే అక్కడ గుమ్మేస్తంట అన్న నిన్న నిన్న అన్నకు బాబు కవర్ కవర్ చిన్నడు ఏంటి ఎవరైనా అమ్మాయి ముందు కొట్టి హీరో అవుతారు అమ్మాయి ఎవరు వెళ్ళావా మిరేం సార్ మేడం బిల్ఫేకి మోసం చేస్తారు ఇందాక అమ్మాయితో ఉంది నేను అవును వీళ్ళని కొట్టిని వేరేవాడు కదా ఇప్పుడు వారని కొట్టింది మీరే కదా కొట్టింది నేనే కానీ మేడం తో ఉంది వేరే వాడు కదా వే మేడం తో ఉన్నది వేరే మరి వాడ పర్స్ కొట్టేసరి తీసుకోరా తెలుసుకోండిరా ఏం పిక్తో తొక్కా సార్ ఇద్దరు ఒకటి కదా సార్ ఆ విషయం నీకు తెలుసు నాకు తెలుసు మరి మేడంకి తెలియదు అన్నమాట క్లోజ్ అప్ అనేది నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అర్థమైందిగా అర్థమైంది సార్ సిస్టర్ సిస్టర్ ఏమైంది ఈ దెబ్బలేంటి పూర్వ జన్మ కుట్టుతో వచ్చేలా కొట్టాడమ్మా అప్పుడు తెలిసింది పోయే జనాలు వచ్చెల్లు అని హహా జన్మ నీకు ఇష్టమైంది పెళ్లి చేస్తోంది ఈ జన్మలో వల్ల ఫుల్టానని చెయ్యి రాటో ప్లీజ్ ఆహా ఈ రాఖీ చట్టే సేప విముక్తి చేయమ్మా నన్ను చేశారని మిమ్మల్ని కొట్టాడా ఎవడా వాడు ఆడవడ నీకు కూడా యాక్చువల్లీ తెలీదు వాళ్ళు వీళ్ళు చెప్తే వినడమే గాని ఎప్పుడు చూడలేదు శ్రీకృష్ణ పరమాత్మను కనీసం చూడనైనా నీతో కొంచెం మాట్లాడాలి అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా మిమ్మల్ని కదా ఇన్విజిబుల్ తెలుసా పేరు కొట్టరు తెలీదు ఆ ట్రైన్ లో రావుడి పూర్వ జన్మ గుర్తొచ్చేదాకా కొట్టాడు నా భయం అదేనండి ఇలా మన ఇద్దరిని దగ్గరగా చూస్తే నా పరిస్థితి ఏంటండి

లోపల ఉన్న ఎక్స్ప్రెషన్ కి ఫేస్ లో ఉన్న ఎక్స్ప్రెషన్ కి సంబంధం లేకుండా యాక్ట్ చేయటం చాలా కష్టం అండి ఐ కాంట్ యు నో హై మనవ్ హై ఎలా ఉంటాడు ఐ మీన్ హైట్ సుమారు నా హైట్ ఉంటాడు అనుకుంటా ఇంచుమించు మీ కలరే కదా హే మీ కల మనవ్ వెయిట్ అచ్చా హా మీ వెనక ఒక గ్రీన్ షర్ట్ అతను వచ్చాడు మీరు నాతో మాట్లాడడం చూసి చాలా ఇరిటేట్ అవుతున్నాడు మీరు భయపడకండి నేనున్నాను కదా అతనే అని నా కన్ఫీలేం మీరు నా కోసం ఒకసారి చూసి కన్ఫర్మ్ చేస్తారా ప్లీజ్ అతనే కదా కదా ఐ డెంట్ మీన్ దట్ హట్ అవుట్ అని నేను ఎవర్ని నేను ఎవర్ని అవును ఎవరిని నీ రుక్మిణి వాడు కృష్ణుడు మరి నేను శిశుపాలుడు అనుకోవచ్చు ఫస్ట్ ద టైం బీ అంటే మీ కృష్ణుడి చేతిలో నా చావు కన్ఫామ్ అనమాట భయం నాకు అర్థమైంది చ నా వెంట పడితే చంపేస్తాడనే కదా ఐ థింక్ ఐ హావ్ సొల్యూషన్ ఏంటది నీకు రాఖీ కట్టేస్తాను బ్రదర్ అని పిలుస్తాను ఇంకా నీ జోలికే రాడు జోలికి రాడ్డు ఏం మాట్లాడుతున్నావు ఇలాంటి తెంగ తీసుకోకు నిన్ను వాడిని కలిపే బాధ్యత నాది ఆయన కొట్టానికి వచ్చినప్పుడు కాల్ చేస్తా మీరు బయలుదేరండి ముందు ప్రామిస్ నంబర్ క్రాడ్ అయితూ ఇప్పుడు వైశాలి కాలు పట్టుకొని నిజం చెప్పడం తప్పించి వేరే దారే లేదు రాస్తాయి అని అవసరమైతే అమ్మాయి కాళ్ళు పట్టుకుందాం అని వైశాలి కాలేజీకి వెళ్ళాను కానీ శ్రావణ్ గడి ప్లాన్ మొత్తం మార్చేశాడు ఏ శ్రావణ ఎవరు ఈడీ నుండి వచ్చాడు మధ్యలో आप ही बोला था ना दूसरा रास्ता